హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చాలా టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే పప్పు రెసిపీ. ఎంత బ్యాచిలర్స్ అయినా చిన్నపిల్లలైనా ఈజీగా చేయగలిగే రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వేడివేడి అన్నంలో ఇలా పెసరపప్పు పుదీనా వేసుకుని చేసుకునే పప్పు వేసుకుని తిన్నారంటే పా ఆహా అనాల్సిందే. వీడియో కోసం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు శుభ్రంగా కడిగి తగినంత వాటర్ వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి మెత్తగా ఉడకపెట్టేసుకోవాలి. కుక్కర్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసి తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, మెంతులు ఒక చిటికెడంత మెంతులు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కంపల్సరీ చిటపటలాడే వరకు ఫ్రై అవ్వాలి. అలా చిటపటలాడుతున్నప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకోవాలి. అట్లానే బాగా చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోకూడదు. అలానే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కాస్త ఒక ఉడుకు ఉడికి కలర్ చేంజ్ అవుతుంది అనగా ఒక గుప్పెడంతా పుదీనా ఆకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా ఆకు బాగా రోస్ట్ అవ్వాల్సిన పని లేదండి, జస్ట్ ఆకు కొంచెం మెత్తబడితే సరిపోతుంది. చూడండి, ఆకంతా కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యి మెత్తబడింది కదా, ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఇలా ఆకుకూర లేకుండా పప్పు టమాటాలు లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు పుదీనా మెత్తబడింది కదా, ఇందులో రుచికి సరిపడా కొంచెం సాల్ట్ ఆల్రెడీ పప్పులో వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ కారం వేస్తే సరిపోతుందండి. ఇక్కడ కారం ఎక్కువ వేయకూడదు, మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాముగా కారం సరిపోతుంది. అట్లా ఉంటేనే మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఉడకపెట్టిన పెసరపప్పును వేసేసుకొని దాంట్లో జస్ట్ కొంచెం వాటర్, ఒక టీ గ్లాస్ అంతే కూడా సగం వేసుకొని ఒక ఉడుకు ఉడకనిచ్చుకోవాలి. చూడండి, బాగా కలిపేసి చిన్న మంట మీద పెట్టి పప్పుని ఉడకనివ్వాలి. ఇలా పప్పు అంతా కూడా ఉడికిన తర్వాత దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం కలుపుకోవాలి. హాఫ్ బద్ద నిమ్మ చెక్క పిండుకుంటే సరిపోతుందండి. అయితే పప్పు బాగా కొంచెం చల్లారిన తర్వాత మనం నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. వేడివేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా అనాల్సిందే, చక్కగా కడుపు నిండా తినేస్తారు. ఆవకాయ పచ్చడి పప్పు కాంబినేషన్ కదా, కానీ పెసరపప్పుతో చేసే విధంగా చేస్తే మంచి టేస్టీగా పప్పు అనేది రెడీ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. రెండు వడియాలు మజ్జిగ మిరపకాయ ఇవి నంచుకొని తింటూ ఉంటే సూపర్ అండి. ట్రై చేసి కామెంట్ చేసేయండి friends. Thank you for watching. Thank you for your support.